ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజు, సాదా బ్లౌజు రెండు చూపిస్తున్నాను కటింగ్ ఒకేసారి. ఇప్పుడైతే పొడవు తీసేసుకోండి. లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకోండి. ఈ పెట్టిన గుర్తులకి ఓ స్కేల్ పెట్టేసుకొని లైన్స్ కొట్టేసుకోండి. ఖర్చుకు కూడా కొట్టేయండి. షోల్డర్ వచ్చేసి ఆరు పెట్టుకోండి. సంక నేను ఆది బ్లౌజ్తో తీసేసుకున్నాను. కుట్టుకాడ గుర్తు, ఖర్చు కాడ గుర్తు. డౌన్ కూడా నేను బ్లౌజ్తోనే తీసుకున్నాను. ఒకసారి ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఈ గుర్తులన్నిటికీ లైన్స్ కొట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం వీటిని రౌండ్గా సంక రౌండ్ గీసుకోవాలి. మెడ రౌండ్ గీసేసుకున్నాక ఒకసారి ఆది బ్లౌజ్తో చెక్ చేసుకోండి. డ్రాయింగ్ అయిపోయింది, కట్ చేసేసుకోవటమే. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ ఖర్చులకి మనం ఈ కింద ఎగువ దిగు ఉన్నాయన్నీ మళ్ళీ హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగువ దిగు అన్నీ కట్ చేసేసుకొని రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని ఒకసారి ఇలా మడుచుకొని మనం హ్యాండ్స్కి అయితే ఇట్లా మనం మడతేసి కుట్టడానికి ఖర్చుకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చేతిని ఇలా గీసేసుకొని డ్రాయింగ్ వేసి కట్ చేసుకోవటమే. నేను క్రాస్ అవి కుట్టేటప్పుడు తీస్తానండి. చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి వేసేటప్పుడు చూసుకోవాలి ఒకసారి, అంటే సమానంగా ఉన్నాయా లేదా అని. ఇలా మనం కాజాల పట్టి ఒకసారి తీసేసుకొని రౌండ్గా పెట్టేసుకొని డ్రాయింగ్ వేసేసుకోవటమే మేడ. ఇప్పుడు మనం ఆ షేప్ పట్టి దాకా కూడా కొలత అలాగే తీసుకోవాలి. సంకకల్లి కూడా సేమ్ అలా పెట్టేసుకొని తీసేసుకోండి. ఈ పెట్టిన గుర్తులన్నిటికీ లైన్స్ కొట్టేసుకొని క్రాస్గా డ్రాయింగ్ వేసేసినాక ఇలా కట్ చేసేసుకోవటమే. ఇప్పుడు మనం ఈ లూజ్ కట్ డాట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అక్కడ మనం క్రాస్ తీసేసుకోవాలి. పెద్ద బ్లౌజులకి కొంచెం ఎక్కువగానే తీయాలి, చిన్న బ్లౌజులు అయితే కొంచెం తీసుకు చిన్న బ్లౌజులకి కొంచెమే తీసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ చూసుకోండి, ఆది బ్లౌజ్ తీసుకొని పెట్టిన కొలతలన్నీ ఒకసారి చెక్ చేసుకున్నాక ఇలా మిగిలిన క్లాత్లో పట్టి షేప్ పట్టీలు కట్ చేసిన తర్వాత మనం మెయిన్ పీస్ని ఇలా పరిచేసుకొని కట్ చేసేసుకోవటమే. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ నేనైతే అన్నీ ఒకేసారి పరిచి కట్ చేయనండి, ఇలా ఏ పార్ట్ కా పార్ట్ పరుచుకుంటూ కట్ చేసుకుంటాను. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకి ఎక్కడెక్కడ తిప్పేసుకోవచ్చు అనే ఒక ఐడియా ఉంటుంది. నేనైతే ఒకేసారి పరుచుకోను, ఇలాగే కట్ చేసుకుంటాను.
చూడండి, లైనింగ్ బ్లౌజ్ అయిపోయింది. లైనింగ్ బ్లౌజ్ అయినా సాదా బ్లౌజ్ అయినా కటింగ్ ఒకటే కదా, అందుకని నేను రెండు ఒకేసారి పరిచేసుకున్నాను ఒకళ్ళవని. చూడండి, ఇదేమో సాదా బ్లౌజ్ అనమాట. Thank you friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.